మీకు సరిపోయే రత్నాన్ని ఎలా ఎంచుకోవాలి? నమస్తే, the souls astro ట్రూత్లోకి స్వాగతం. ఇక్కడి నుంచే మీ శాంతి, సమతుల్యత మరియు దైవశక్తి వైపు యాత్ర మొదలవుతుంది. రత్నాలు కేవలం అలంకారాలు కావు, అవి విశ్వంలోని జీవశక్తులు. మీ శరీరం, మనసు, ఆత్మతో సమతుల్యంగా స్పందించే ప్రకంపనలను పంపిస్తాయి. కానీ ఒక రహస్యముంది. ప్రతి మనిషి శక్తిక్షేత్రం వేరు. నక్షత్రాల్లో వ్రాయబడ్డ ఒక ప్రత్యేక శక్తి చిహ్నం. అందుకే ఒకరికి అదృష్టం తెచ్చే రత్నం మరొకరికి సరిపోకపోవచ్చు. అయితే మీకు సరైన రత్నం ఎలా ఎంచుకోవాలి? దాన్ని ఒక్కో దశగా తెలుసుకుందాం. దశ ఒకటి, మీ రాశి తెలుసుకోండి. ప్రతి రాశికి ఒక గ్రహం అధిపతి. ఆ గ్రహానికి సంబంధించిన రత్నాన్ని ధరించడం ద్వారా మీ శుభశక్తి పెరుగుతుంది, చెడు ప్రభావాలు తగ్గుతాయి. ఉదాహరణకు మేషం, ఎరుపు పగడ, రెడ్ కారల్, ధైర్యం, శక్తి కోసం. వృషభం, పచ్చ మాణిక్యం, ఎమరాల్డ్, శాంతి, సంపద కోసం. మిథునం, గ్రీన్ వనిక్స్ లేదా పచ్చ మాణిక్యం, ఏకాగ్రత, స్పష్టత కోసం. కర్కాటకం, చంద్రకాంతం లేదా ముత్యం, మూన్ స్టోన్, పర్ల్, ప్రశాంతత, భావోద్వేగ సమతుల్యత కోసం. సింహం, మాణిక్యం, రూబీ, నాయకత్వం, ఆత్మవిశ్వాసం కోసం. కన్య, పచ్చ మాణిక్యం, ఎమరాల్డ్, జ్ఞానం, సమతుల్యత కోసం. తుల, ఓపల్ లేదా వజ్రం, ఓపల్, డైమాండ్, సౌందర్యం, సామరస్యానికి. వృశ్చికం, ఎరుపు పగడ, రెడ్ కారల్, రక్షణ, ఆవేశ నియంత్రణ కోసం. ధనుస్సు, పసుపు పుష్యరాగం, ఎల్లో సఫైర్, అదృష్టం, జ్ఞానం కోసం. మకరం, నీలమణి, బ్లూ సఫైర్, స్థిరత్వం, విజయానికి. కుంభం, అమెథిస్టు, అమెథిస్ట్, అంతరజ్ఞానం, శాంతి కోసం. మీనం, పసుపు పుష్యరాగం లేదా ముత్యం, ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం. దశ రెండు, రత్నశక్తిని అనుభవించండి. రత్నాన్ని చేతిలో పట్టుకుని కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకోండి. దాని నుంచి తేలిక, వేడి లేదా ప్రశాంతత అనిపిస్తే అది మీ శక్తితో అనుసంధానమవుతోంది. మీ అంతరాత్మ ఎప్పుడూ తప్పు చెప్పదు. అది మీ ఆత్మకు అవసరమైన దాన్ని ఎప్పుడూ తెలిసి ఉంటుంది.
దశ మూడు: ధరించే ముందు శుద్ధి అండు శక్తి నింపడం. రత్నాన్ని ఎప్పుడూ పాలు, నీరు లేదా సూర్యకాంతితో శుభ్రం చెయ్యాలి. తరువాత మీ మంత్రం లేదా సంకల్పంతో దాన్ని శక్తివంతం చెయ్యాలి.
అది మీ లక్ష్యాన్ని ప్రతిబింబించేలా: ఆరోగ్యం, ధనం, ప్రేమ, శాంతి. గమనించండి, రత్నాన్ని ధరించడం ఫ్యాషన్ కోసం కాదు, అది శక్తి సమతుల్యత కోసం. సరైన రత్నం సరైన ఆత్మను చేరినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి సమయం తీసుకోండి, మీ హృదయాన్ని వినండి, మీ శక్తి మీకు మార్గం చూపనివ్వండి. మీ జన్మతేదీ, రాశి లేదా లక్ష్యం ఆధారంగా మీకు సరైన రత్నం తెలుసుకోవాలనుకుంటే the souls astro ట్రూత్ని సంప్రదించండి. మీ వ్యక్తం ప్రదించండి మీ వ్యక్తిగత మార్గదర్శనం కోసం. మీ శక్తి, మీ సమతుల్యత, మీ సత్యం. ఇది the souls astro truth. సత్యం. ఇది the souls astro truth.